నా పేరు వెంకన్న.
ఏం చేస్తారన్న మీరు?
కాఫీ పని చేస్తాం.
మరి పనులు దొరుకుతున్నాయా మీకు?
పనుల్లో గడిది గుడ్డలు ఏదో మా ఉన్నదానికి సరిపెట్టుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఆ సాయంత్రం మటుకు లైన్లో ఉండాలి ఇక్కడ.
ఆ!
ఏదో ఇంట్లో తాగపోతే మనిషి ఊరుకోదు,
హ్మ్.
నిద్రపడదు.
ఇప్పుడు మందు తీసేస్తామన్నారు కదన్నా!
తీసేది మంచిదన్న, బార్లను కూర్చొని తాగుతావు గంట సేపు.
ఆ! హ్మ్.
ఏడుంటే పోలీసులు ఎత్తు అది సర్లే.
అంటే ఎట్లా ఉన్నాయి రేట్లు అసలు?
రేట్లు ఎక్కడ ఉన్నా పెంచి పడుతుంది, ఇంకెక్కడ రేట్లు?
ఆ!
వాళ్ళే అమ్మేస్తారు, వాళ్ళే పట్టుకుంటున్నారు తాగుతుంటే.
హ్మ్.
మళ్ళీ పోలీసు వాళ్ళ దగ్గరికి వాళ్ళే మమ్మల్ని, వాళ్ళదే ప్రభుత్వం, మళ్ళీ వాళ్ళే మమ్మల్ని.
హ్మ్. హ్మ్.
ఏం చేయాలి?
హ్మ్.
పైన కట్టుకోవాలి.
హ్మ్. మరి మీకు నచ్చినవి దొరుకుతున్నాయా రేట్లు పెంచినా?
రేట్లు ఏం దొరుకుతాయి గురు, మీకు తెలియదు ఏముంది?
హ్మ్.
కూరగాయల రేట్లు పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయినాయి.
హ్మ్.
సరిగ్గా రోడ్డు అమ్మటి వెళ్తానికి రోడ్డు మీద కూర్చొని పెగ్గు తాగడానికి లేదు.
హ్మ్.
అది
నచ్చిన బ్రాండ్‌లు దొరుకుతున్నాయా మీకు అంటున్నా?
వచ్చిన మంది ఏం దొరకట్లే, ఆడికి ఇచ్చింది తీసుకొని వెళ్ళిపోవడమే.
హ్మ్.
పని గురించి చెప్పు, మందు గురించి చెప్పు. మేము ముఠా పనికి, ఇదే కూలి పనికే.
మరి
ఎక్కడుందో ఇసుక లేదు, పని లేదు.
ఆ! హ్మ్.
ఓ వారానికి ఒక రోజు వెళ్తున్నాం.
ఇచ్చామన్నారుగా, ఇసుకిచ్చామని చెప్తున్నారు కదా!
ఇప్పుడు ఇచ్చారేమోలే, మొన్నటిదాకా ఎక్కడుందా ఇసుక లేదుగా.
హ్మ్. పనులు
వాళ్ళు తీసుకొస్తే మేతలు తీసుకొస్తే కేక అయితే ఒకడు వస్తుంటే 50 మంది వెళ్తున్నారు పని లేక.
హ్మ్.
ఏం చేస్తాం?
హ్మ్.
వారానికి ఒక రోజు వెళ్తుంటే ఎక్కడున్నాయి డబ్బులు?
హ్మ్.
డబ్బుల్లో ఏమి లేవు.
మరి మీకు పథకాలు ఇస్తాం అంటున్నాడు కదా! బటన్ నొక్కి డబ్బులేస్తాను అంటున్నాడు కదా!
వేస్తారు, ఏమో వేస్తారో ఎవడు తెలుసు పథకాలు.
ఆ! అదే.
అది అట్లా ఉంది పరిస్థితి. ఏం చేద్దాం? కదిపితే 200 300.
హ్మ్.
ఏ ఏ ఏ పనికి వెళ్ళి ఏది కొనాలన్నా వస్తు కొనాలంటే ఇవాళ ఏదన్నా 200 300 అవుతుంది.
హ్మ్.
మనం వెళ్ళి 500 తెస్తే ఇదే క్వార్టర్ 200 300 అంటున్నారు.
హ్మ్.
తాగంది పని చేసిన వాడు ఎవడో లేడు ఇవాళ.
హ్మ్. అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తారనని రేట్లు పెంచా అంటున్నారు ఈరోజు.
ఎవడున్నాడు? ఎందుకు పెంచుతారు? 50 రూపాయలు క్వార్టర్ 200 చేస్తే తాగేస్తే మన తాగిపోతే చస్తాము మేము. మరి అలవాటు అయినవాడు ఏం చేస్తాడు?
హ్మ్. అదే.
అంతేకండి, అలవాటు అయినవాడు తాగకుండా మానలేడుగా. 190% తాగుతారు, 10% మానేస్తారు.
అదే. మరి మీకు నచ్చిన బ్రాండ్‌లు ఇస్తున్నారా ఇన్ని రేట్లు పెంచినా?
బ్రాండ్లు ఏముంది, ఒక అరగంటకు ఒక బ్రాండ్ మారుతారు.
హ్మ్.
బ్రాండ్లు ఏముంది? ఇదివరకు బ్రాండ్లు ఉండే, ఇప్పుడు బ్రాండ్లు పోనీ అమ్మేస్తున్నారు, తాగి తాగి ఉండదు.
హ్మ్.
ఈ క్వార్టర్కు 100 150 పెంచేశారు.
హ్మ్.
ఏం తాగుతాం?
అదే. అన్న ఏంటి మరి?
ఏం తాగుతామండి?
ఆ! అంటే గతంలో ఎలా ఉండేది మీకసల?
ఇదివరకు 50 రూపాయలు, 40 రూపాయలకి, 30 రూపాయలు, 10 రూపాయలకి కూడా తాగాం. ఇప్పుడు 500 వస్తే 400 ఇంట్లో ఇచ్చేవాళ్ళం, 2 క్వార్టర్లు తాగినా. ఇప్పుడు 700 కూలికి వెళ్ళినా 200 కూడా ఇంటికి వెళ్తలా.
అదే. ఎట్లా అన్న ఇంట్లో ఎలా పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు కరెంట్ బిల్లులు ఎలా వస్తున్నాయి?
మరి ఎట్లా ఉంది?
ఏంటి?
కరెంటు బిల్లు అన్నీ పెంచేశారుగా.
ఆ!
గవర్నమెంట్ బిల్డింగ్లకే ఇది వేస్తున్నాడు, 5,000 6,000 వేసేస్తున్నాడు.
హ్మ్. అదే.
పన్ను, చెత్త పన్ను అన్నీ కట్టుకుంటున్నాం.
మరి గెలిపించుకున్నారు కదన్నా!
గెలిపించుకున్నాం, మాకు ఏదో చేస్తాడని. అదే అన్ని పథకాలు చేస్తున్నాను అంటున్నాడు. అవి కొన్ని కొన్ని తెంగుతున్నారు, కొన్ని కొన్ని అందుతాయి, కొన్ని కొన్ని అందవు. సగం ఆయన యావరేజ్ చేసేది మరి అది మరి జనానికి మరి అసలు మందు తాగపోతేనే చాలామంది చచ్చిపోతారు.
హ్మ్. సరేనా?
బాబు టాపీ మేస్త్రి, పాతరాజు.
ఏం చేస్తారు మీరు? ఎక్కడన్నా మీది? మరేంటి మీకు వారం మొత్తం పనులు జరుగుతున్నాయా అసల?
లేదన్న, మళ్ళీ ఈ మధ్య ఇసుక ఆపాడు కన్నా,
ఆ! ఎందుకనన్నా? ఆ! ఇసుక ఆపారు మళ్ళీ. అంటే కొత్త పాలసీ తీసుకొచ్చామంటున్నారు కదా! ఇసుకలో అసలే.
ఏం లేదు.
హ్మ్.
డీలర్లు బతుకుతున్నారు ప్రశాంతంగా, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
వర్కర్లే నాశనం అయిపోతున్నారు.
హ్మ్. ఒక్కర్లే నాశనం అయిపోయారు. అంటే డబ్బులేస్తున్నాం అంటున్నారు కదా! బటన్ నొక్కి ఇలాంటి అమ్మఒడి, చేయూత ఇలాంటివి ఇస్తున్నాం పేదోడికి ఇల్లు ఇచ్చామని చెప్తున్నాడు.
నువ్వు ఇక్కడ 10 రూపాయలు ఇస్తున్నావు, వెనక నుండి 20 రూపాయలు దింగేస్తున్నావు, ఏం చేయాలి?
హ్మ్. అదే.
నువ్వు 10,000 15,000 ఇస్తున్నావు, వెనక నుండి 30 రూపాయలు 20 రూపాయలు ఖర్చు అయిపోతానే ఉందిగా.
హ్మ్. హ్మ్.
దాంట్లో పెద్ద ఇదేముంది?
హ్మ్.
ఇప్పుడు అమ్మఒడి అంటే దేనికి? నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా పిల్లల్ని తప్పదు, చదివియాల్సిందే, ఎవరైనా చదివియాల్సిందే. వాడు కూలి పని చేసినా ఎంప్లాయ్ చేసి ఎంప్లాయ్ అయినా సరే ఎవడైనా చదివించుకోవాల్సిందే, ఇబ్బంది ఏం లేదు. మన పిల్లలు కాబట్టి మనం చదివించుకుంటే వాళ్ళకి ఏదైనా భవిష్యత్తులో వాళ్ళు బాగుంటారని ఆలోచిస్తాం.
అదే.
నువ్వు అమ్మఒడి ఇవ్వగానే ఆ 15,000కి సంవత్సరం మీద లెక్కేస్తే ఇప్పుడు ఆటో వాడికి ఎంత ఇవ్వాలి?
హ్మ్.
నెలకొచ్చి 1,200 1000 రూపాయలు ఇలా ఇవ్వాలి. నువ్వు సంవత్సరం మీద లెక్కేసి అక్కడికి ఏమొచ్చింది? అక్కడికే కదా వచ్చింది.
అదే.
దానివల్ల ఉపయోగం ఏముంది
హ్మ్.
అంటే ఇంకా 15,000 తీసుకొని పాపం జగనన్న ఇచ్చేసి వెళ్ళే మనం బతికిపోతాం అనుకోవడానికి అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏదో కొత్తగా మళ్ళీ ఏంటి
ఆడదాం అంట.
మళ్ళీ పని చేసుకునే వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ ఇప్పుడు ఏదో కొత్తగా పెళ్ళి కానుక అని ఏదో కొత్తగా ఓపెన్ చేసావు.
పెళ్లి కానుక. హ్మ్.
నువ్వు అంతకుముందు ఉన్నాయే ఇయ్యలేదు, ఇప్పుడు ఏదో ఎలక్షన్ మూమెంట్ రాగానే నువ్వు 2 కొత్త పథకాలు ఓపెన్ చేయగానే అది సరిపోదు.
హ్మ్. అదే.
అంటే ఇంకా ఏమన్నా స్కీములు ఇస్తాడని అనుకుంటారు, అది వేస్ట్ మాటలు.
హ్మ్. హ్మ్.
ఉన్నది ఉన్నట్టుగా పాతగా ఉన్నట్టుగా నడిపిస్తే పర్లేదు, ఇక దానివల్ల ఇబ్బంది ఏం లేదు.
అదే. అన్న ఇప్పుడు గతంలో అన్నా క్యాంటీన్‌లు ఉండేవి కదా! మరి అయి తీసేశారు. ఎలా అనిపిస్తుంది?
అది చాలా దెబ్బ అన్న.
హ్మ్.
ఇప్పుడు అన్నా క్యాంటీన్ అంటే ఇప్పుడు ఇల్లులు ఉన్నోళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. ఇల్లు లేని వాళ్ళ పరిస్థితి ఏంటంటే హోటల్కి వెళ్ళాలంటే కనీసం ఒక కిచిడి బిర్యానీ తినాలంటే 60 రూపాయలు 70 రూపాయలు దాకా పెట్టాలి. ఒక రోజు పని ఉంటే ఒక రోజు పని ఉండదు వాళ్ళకి. వాళ్ళని మనం ఆలోచించాల్సింది. అది ప్రభుత్వం మనం ఆలోచించటం కాదు, జనాలను దృష్టిలో పెట్టుకొని వాడుకోవాలి. అంతేగాని నువ్వు అది ఇద్దంగి నేను తర్వాత రాజన్న క్యాంటీన్ పెడతానన్న, రాజన్న క్యాంటీన్ అక్కడ ఉంది, ఇక ఆ క్యాంటీన్ అక్కడ ఉన్న పక్కనే ఉందిగా. ఆ క్యాంటీన్ ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏం చేయట్లే. దాన్ని దేనికో దీనికో వాడికి దింగుతున్నారు. అదే 5 రూపాయలు భోజనం. ఇప్పుడు నిన్ను నాకు బంగారు ఇప్పుడు నువ్వు సన్న బియ్యం ఇస్తానన్నా, సన్న బియ్యం ఎక్కడ ఇచ్చే? స్టోర్ బియ్యమేగా. ఇప్పుడు అక్కడ పెడుతున్నా కానీ మీడియం బియ్యము పాలిష్ కొట్టిచ్చేసి
సన్న బియ్యం ఏ సన్నాసి నా కొడుకు ఎత్తాడు నేను చెప్పవయ్యా, చెప్పు.
అదే.
సన్న బియ్యం అయినప్పుడు ఏ సన్నాసి నా కొడుకు ఎత్తాడని చెప్పాలి.
అంటే ఇప్పుడు ఇస్తానన్నాడు, ఇయ్యలేదు కదా.
అదే
ఇయ్యలేనప్పుడు ఇప్పుడు అవన్నీ ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు.
హ్మ్.
మధ్యకారులు మాత్రం చాలా ఇబ్బంది అన్న.
హ్మ్.
కూలి పని చేసుకున్నోడికి ఆదాయం లేదు.
హ్మ్.
లాక్డౌన్లో ఏదో ప్రభుత్వం ఏదైనా ఇచ్చుద్దని చాలామంది, ఒకరు కాదు ఇద్దరు కాదు చాలామంది బాధపడ్డారు.
హ్మ్.
యూనియన్ కార్డులు ఉన్నాయి మాకు, మేము అవన్నీ అప్లై చేసాం. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం. సార్ మాకు ఇది మరి సంవత్సరం నుండి మేము మాకు రూపాయి పని లేదు, రూపాయి ఆదాయం లేదు, మరి మా పరిస్థితి ఏంటంటే సరే అప్లికేషన్ పెట్టుకోండి, మేము ప్రభుత్వంతో మాట్లాడి చేస్తామన్నారు.
హ్మ్. ఏం లేదు.
ఏది లేదు.
హ్మ్.
ఇప్పుడు ఏదో 2 స్క్రీన్లు ఓపెన్ చేసి
హ్మ్.
కార్మికులకు కూడా మేము కల్పిస్తామని, అది కూడా ఇక ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ మూమెంట్గా ఇస్తుంటారు.
హ్మ్. అదే. అంటే మీకు గతంలో ఎలా ఉండేది? గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నారు మీరు?
అన్నా ఇగో ఈయనొచ్చిన కాడ నుండి చాలా జనాలు ఇదివరకు ఎవరు కూడా మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
మీకు కూడా తెలుసు బహుశా, ఇప్పుడు మీరు చూస్తానే ఉన్నారు.
హ్మ్.
ఇదివరకు ఇలా రోడ్ల మీద ఇలా మాట్లాడుకోవటాలు ఇలాంటి వ్యవహారాలు ఎక్కడ మీరు చూసారా?
అదే.
లేదు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే జనాలలో బాగా ఇది వచ్చేసింది.
హ్మ్. హ్మ్. అంటే గెలిపించుకున్నారు కదన్నా దాదాపు.
బాగా చేస్తాను మీ తమ్ముళ్ళు లాంటోడిని, మీ అన్న లాంటోడిని అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. ఏం లేదు.
ఏది లేదన్న.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు ఇదివరకు 700 800 టాపీ మేస్త్రికి ఇచ్చినా దాంట్లో 100 200 ఖర్చు పెట్టుకొని ప్రశాంతంగా మిగతా 500 300 తీసుకెళ్ళి ఇంట్లో ఇచ్చుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 500 ఇక్కడ పోతుంటే 400 ఇంట్లోకి వెళ్ళడానికి కూడా కన్నా కష్టం. 400 రాగానే 400లో ఇంటి అద్దె కట్టాలా, కరెంటు బిల్లు కట్టాలా, గ్యాస్ కట్టాలా, బియ్యం కొనుక్కోవాలా, ఏ కొనుక్కోవాలి?
హ్మ్. హ్మ్.
ఈ 4 ఐటెంలో ఈ 400 తీసుకెళ్ళి ఏది కొనుక్కుంటాం?
అదే.